అండి అందరికీ నమస్తే, welcome to our channel. మనం ఈరోజు అయితే సంక్రాంతి ముగ్గులు అయితే వేసుకున్నామండి. మనం భోగి రోజు అండ్ సంక్రాంతి రోజు రంగులతోని నింపిన ముగ్గులు అయితే వేస్తామండి. నెక్స్ట్ కనుమ రోజు అయితే మనం సంక్రాంతి ముగ్గులు వేస్తామండి. మనం టూ డేస్ అయితే కలర్స్తోని వేసి వేసి అలసిపోయాం కదా. సో దాని నెక్స్ట్ డే కనుమ రోజు మనం సంక్రాంతి ముగ్గులు అయితే వేసుకున్నామండి. ఈ విధంగా చూడండి, గోటి ముగ్గు సంక్రాంతి ముగ్గులు అండి ఇవి. ఎంత బాగా వేస్తుందో చూడండి. మనం ఇలాంటి ముగ్గులను వేయడం చాలా కష్టం అండి. చాలా ఓపిక ఉండాలి, చాలా పేషెన్సీ ఉండాలి, టైం ఉండాలి అండి. మనం నిదానంగా వేసుకోవాలి. మనం చాలామంది అయితే ఇలాంటి సంక్రాంతి ముగ్గులు గిరికతోనైతే వేస్తారండి. కానీ మనమైతే ఇక్కడ గొట్టి ముగ్గులాగా వేసామండి. ఇవి చాలా కష్టం అండి ఈ ముగ్గులు వేయడం. ఈ జనరేషన్లో అమ్మాయిలు అయితే ఈ ముగ్గులు అసలు వేయడం కూడా రాదు వాళ్ళకి. మనం చూస్తుంటేనే చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ వేసే వాళ్ళకి తెలుస్తుందండి. అది కొంచెం మిస్ అయినా కానీ ముగ్గు మొత్తం ఖరాబ్ అయిపోతుంది. సో మనం నిదానంగా వేసుకోవాలి ఇలాంటి ముగ్గులు వేసేటప్పుడు. ఇవి చాలా సంక్రాంతి టైంలోనే వేస్తారండి, నార్మల్ డేస్లో మనం వేయకూడదు కదా ఇలాంటి ముగ్గులని. సో పెద్ద పెద్దగా వేసుకో ఉంటారు ఇలాంటి ముగ్గులు. చూడండి, ఇవి కూడా చాలా పెద్దగా ఉంటాయి. మనం నిదానంగా అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం మిస్ అయినా కానీ ముగ్గు మొత్తం ఖరాబ్ అయిపోతుంది కదా. సో అందుకని మనం నీట్గా నిదానంగా వేసుకోవాలి. ఆ గీతలు గజిబిజి గజిబిజి ఉంటాయండి గీతలు. వేసే వాళ్ళకి తెలుస్తుంది, చూసేవాళ్ళు ఏంటబ్బా ఈ విధంగా ఉంది అనుకుంటాం మనమైతే. ఇలాంటి ముగ్గులు చాలా పెద్దగా వేసుకోవచ్చండి. చూడండి, మనం ఆకిలి మొత్తం నిండిపోతుంది ఇలాంటి ముగ్గులతోని. ఒక్క ముగ్గు వేస్తే మొత్తం నిండిపోతుంది వాకిలి. మళ్ళీ గిరికతో కూడా వేయలేదండి, హ్యాండ్తోనే. మనం గోర్లతోని గోటి ముగ్గు అంటాం కదా, సో ఆ విధంగా అయితే వేసింది. చూడండి ఎంత నీట్గా ఉందో, చూడడానికి లుకింగ్గా ఉంటాయి సంక్రాంతి సంక్రాంతి ముగ్గులు అయితే. చాలా బాగుంటాయండి ఇవి, కానీ వేయడమే కష్టం. కొంచెం వేసేవాళ్ళు ఓపికగా ఉండాలి. అలాంటప్పుడు ఈ ముగ్గులు వేసుకోవాలండి. కొంచెం టైం కూడా సరిపోవాలి మనకి. మనం ఇలాంటి ముగ్గులను ఇంకా పెద్దగా కూడా వేసుకోవచ్చండి, కానీ మనం టైం సరిపోక ఇంతటితోనే స్టాప్ చేసాము. కొంచెం చిన్నగా వేసామండి.
చూడండి ఎంత నీట్గా ఉందో చూడడానికి లుకింగ్గా. మనం ఇందులో కలర్స్ కూడా నింపుకోవచ్చండి. కానీ మేము కలర్స్తోని టూ డేస్ వేసి వేసి అలసిపోయాము. సో అందుకని ఈరోజు నార్మల్గా సంక్రాంతి ముగ్గులు అయితే వేసుకొని పసుపు కుంకుమతో అయితే ఫినిషింగ్ ఇచ్చుకున్నామండి. చూడండి ఎంత నీట్గా అందులో పిండి పిండి అనేది మొత్తం మనకి ఆ హ్యాండ్లో పట్టుకొని ఎట్ ఏ టైం అన్ని గీతలు వేసుకుంటూ వెళ్ళాలి. ఈ కాలంలో అమ్మాయిలు అయితే చాలా కష్టం అండి ఇలా వేయడం మాత్రం. చాలా రేరుగా ఉంటారు ఇలా వేసేవాళ్ళు, గోటి ముగ్గు వేసే వాళ్ళు అయితే. చూడండి ఎంత నీట్గా ఎంత పెద్దగా ఉందో. మనం ఇంకా ఈ ముగ్గుని ఇంకా ఇంక్రీజ్ చేసుకోవచ్చండి. కాకపోతే మేము ఇప్పటికే స్టాప్ చేసాము. చూడండి సైడ్ బార్డర్లు కూడా మనకి గోటి ముగ్గుతోనే సంక్రాంతి లాగానే వేస్తున్నారండి. ఎందుకంటే మనకి ముగ్గుకి సైడ్ బార్డర్స్ బాగుంటేనే మనకి ముగ్గుకి అనేది కొంచెం లుకింగ్గా ఉంటుంది కాబట్టి సైడ్ బార్డర్ కూడా పెద్దగా వేసుకున్నామండి. చూడండి మనకు సైడ్ బార్డర్ కూడా పెద్దగా ఉంటేనే బాగుంటాయి కదా, ఆ ముగ్గుకి తగ్గట్టు ఉండాలి. సో సైడ్ బార్డర్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఈ విధంగా మా ముగ్గు మేమైతే వేసుకున్న కనుమ రోజు వేసుకున్న సంక్రాంతి ముగ్గు అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అందరూ ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ముగ్గుకు ఒక లైక్ కొట్టండి. ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చూసారు కదా, ఇది కూడా మీ విధ మీకు నచ్చిన విధంగా మీరు ట్రై చేయండి ఇలాంటి ముగ్గులని. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ప్లీజ్ అండి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ. హ్యాపీ కనుమ.